అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. పాత సంవత్సరం ఉన్న బాధలన్నింటినీ వదిలేస్తూ కొత్త సంవత్సరం తీపితో మొదలు పెట్టాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. ఉగాది అనగా అందరికీ కూడా ద్వాదశ రాశుల గురించి, వారి
రాశి ఫలాల గురించి కూడా తెలుసుకుంటారు కదండి, పంచాంగ శ్రవణం చేస్తారు కదా. దానిలో భాగంగా ఈ రోజు రెండవ రాశి వృషభ రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మాధవ శర్మ గారు.
ఈ వృషభ రాశి వారి గురించి అడిగారు. ఈ వృషభ రాశి వారికి ఏ ఏ అక్షరాలు ప్రారంభాక్షరాలు వస్తే వృషభ రాశిలోకి వస్తాయి అని. కృత్తికాత్రయం, రోహిణి మృగశిరార్థం. కృత్తిక మూడు నాలుగు ఐదు రెండు మూడు నాలుగు పాదాలు కృత్తికాత్రయం, రోహిణి నాలుగు పాదాలు, మృగశిరార్థం అంటే మృగశిర రెండు పా ఒకటి రెండు పాదాలు కూడా ఇందులోకి వస్తాయి అని. మరి ఏమిటి అక్షరాలు ఏమిటయ్యా అంటే ఈ ఉ ఏ త్రు అరు ఓ వా వి ఉ స్వ స్వ వృ అనేటువంటి అక్షరాలు, అలాగే వే ఓ స్వే వై అనేటువంటి అక్షరాలు అంటే శ్వేత, వైనాశికుడు ఇలాంటివి ఉంటాయి. ఇలాంటి పేర్లు ఉన్న వాళ్ళు కూడా ఈ వృషభ రాశిలోకి వస్తారు. అయితే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగాను, అలాగే రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగాను మనకు గోచరింపబడుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా చాలా యోగ్యదాయకంగా కనబడుతుంది. అన్ని విధాలా కూడా చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి మీనంలో ఉన్నప్పటికీ కూడా లాభస్థితిలో ఉన్న కారణంగా, అలాగే ఈ రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీనంలో ఉన్న కారణంగా ఖచ్చితంగా వారికి లాభస్థానంలో ఉన్నాడు. అంతేకాకుండా ఉచ్చగతుడై ఉన్నటువంటి సందర్భంలో చక్కటి ప్రయోజనం కలుగుతుంది. పట్టింది బంగారం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడా దిగ్విజయంగా సంపూర్ణంగా అయ్యేటువంటి పరిస్థితులు, అలాగే గతం లేనటువంటి గౌరవ ప్రతిపత్తులు మీకు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీరు పొందేటువంటి పరిస్థితులు, గతం మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ మిమ్మల్ని ఒక అనుకూలమైనటువంటి స్థితిలో మిమ్మల్ని దగ్గరికి చేర్చుకోవడం, తద్వారా మీ కీర్తి ప్రతిష్టలు పెరగడం అనేటువంటివి, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి లావాదేవీలు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ సఖ్యం అవుతాయి. మీకు రావాల్సినటువంటి ఆదాయం వచ్చేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం చక్కగా కనబడుతుంది. అయితే పద్నాలుగు దాకా కూడా ఉన్నటువంటి వ్యయరైన ఏవైతే ఉన్నాయో మే నెలలో కొంత ఆర్థికపరమైనటువంటి సంక్లిష్టత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అయితే మే పద్నాలుగు దాటిన తర్వాత మళ్ళీ మీకు యథాస్థానమైనటువంటి యథాస్థితి సంప్రాప్తం అవుతుంది. ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అయితే ఇక్కడ నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా ఆగస్టు సెప్టెంబర్ ప్రయ నెలల్లో మీరు ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి సందర్భం. అలాగే మిత్రుల యొక్క సహకారం కానీ, సోదరి సోదరుమణుల యొక్క సహకారం కానీ బాగా లాభిస్తుంది. అలాగే కాంట్రాక్టర్లకి చాలా అనుకూలంగా ఉంటుంది. గతం నుంచి కూడా పెండింగ్ అయ్యి ఉన్నటువంటి ఆ ధనం ఏదైతే ఉందో, రావాల్సినటువంటి ప్రభుత్వ ధనం, అది మళ్ళీ మీ చేతికి అందేటువంటి పరిస్థితులు కూడా చక్కగా స్పష్టంగా గోచరింపబడుతున్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఆరులో కూడా శుభకార్యాలు ప్రారంభంలో జనవరి నుంచి, అంటే డిసెంబర్ నుంచి కూడా ఇరవై ఐదు డిసెంబరు జనవరి రెండు వేల ఇరవై ఆరులో కూడా శుభకార్యాలు, నిశ్చయ తాంబూలాలు స్వీకరించడం అనేటువంటివి, ఇంట్లో శుభకార్యాలు జరగడం అనేటువంటివి కనబడుతూ ఉంటాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళడం, వారు ఏదైతే కోరుకున్నారో ఆయా స్థానాల్లో ఆయా విద్యాలయాల్లో ప్రవేశాలు లభించడం అనేటువంటిది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి అంతేకాదు, విదేశీ విద్య వెళ్ళవలసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ విదేశీ విద్య అనేటువంటిది మీకు అనుకూలమయ్యేటువంటి పరిస్థితి, నిరుద్యోగులకు ఉద్యోగం కల్పింపబడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించినట్లయితే వృషభ రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు. అయితే అననుకూలమైనటువంటి సందర్భంలో వచ్చేటువంటి కొన్ని విపత్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు రక్షింపబడడం కోసం కొన్ని కొన్ని విషయాల్లో మౌనం వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అయితే రాహువు కుంభంలో ప్రవేశించిన సందర్భంలో ఆ ఒక్కొక్క సందర్భంలో మీకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది జటిలం అవుతుంది. అది తర్వాత తీసుకుందామని పెద్ద మనుషుల మధ్యలో వాయిదా వేయడం వల్ల సునాయాసంగా మీకు వస్తుంది. కానీ అక్కడే కావాలి అప్పుడే కావాలనే పట్టుదల పట్టడం వల్ల ఈ ఈ రాహు యొక్క దశమ స్థితి వల్ల కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, మీ వచ్చినటువంటి లాభంలో సాధ్యమైనంత వరకు అరవై శాతం కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా కనబడుతుంది. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండి మీరు అక్కడ మీ ఆలోచన యోచన ఏదైతే ఉన్నదో దాన్ని సక్రమంగా వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు, అననుకూలమైనటువంటి పరిస్థితుల నుంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం కోసం రాహు జపం చేయడం చాలా విశేషం. అంతేకాదు, వృషభ రాశి వారికి ద్వితీయంలో మిథునంలో పెడతాడు. అతిచారం వల్ల మళ్ళీ కర్కాటకంలో కూడా పెడుతూ ఉంటాడు అక్టోబర్లో గురు గురుడు. కాబట్టి అక్కడికి వచ్చేప్పటికి కొంచెం అక్టోబర్లో కొంచెం ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయడం, దుర్గాదేవికి అర్చన చేయించడం, అలాగే మనకి దత్త చరిత్ర, శ్రీదత్త చరిత్ర అని ఉంటుంది. ఆ దత్త చరిత్ర పారాయణ చేయడం కానీ దత్తాత్రేయుని యొక్క శ్లోకాలు చదువుకోవడం వల్ల అననుకూలమైనటువంటి గ్రహగతుల నుంచి అనుకూలమైనటువంటి స్థితులు ఏర్పడతాయి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.